హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఇవాళ మంచి రెసిపీతో వండని కూరలలో వండి చూపిస్తాను మీకు అన్నాను. మా స్టైల్లో మేము వండుకున్నట్టు ఈవేళ శనగపప్పు, పచ్చెనగపప్పు వంకాయ కర్రీ వండుతున్నాను. ఓకేనమ్మా? మీరు చూసి నేర్చుకుని బాగుందని చెప్పి మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలపాలి. రెండు చూపిస్తాను. వంకాయలు, తెల్ల వంకాయలు శనగపప్పే వండుకోవాలి, అప్పుడు దాని టేస్ట్ బాగుంటుంది. మన వంకాయలు ఇవి, కృష్ణా జిల్లా వంకాయలు అయితే నీలంకాయలు. ఓకేనమ్మా? నీలంకాయలు నేను వండాను ఆల్రెడీ. టమాటా వంకాయ వేపుడు పెట్టాను, అది అలాగా. ఇది శనగపప్పుతో. ఇగో పచ్చెనగపప్పు ఉడకబెట్టుకున్నాను, రాత్రి నానబెట్టాను, ఉడకబెట్టాను ఇప్పుడే. ఓకేనమ్మా? సాల్ట్ పప్పు పోసుకున్నా, అర కేజీ కాయలు వంకాయలు, సాల్ట్ పోసుకున్న శనగపప్పు. మసాలా కర్రీ సూపర్ ఉంటుంది. మాంసం కూర కూడా అనవసరం, అంత బాగుంటుంది. అందులో దీంట్లోకి మిరియాల రసం సూపరు, అద్దరిపోద్ది అన్నమాట మిరియాల రసం. ఇది అప్పట్లో ఆంతిల్లో కూడా వండేవారురా, ఫంక్షన్లప్పుడు వండేవారు. ఇప్పుడు ఇందులో వేసుకున్న మన పదార్థాలన్నీ చూపిస్తాను. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లి పేస్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఓకేనమ్మా? కొత్తిమీర వేసుకోవచ్చు, చూపిస్తాను. కట్ట 30 రూపాయలంట. కొత్తిమీర ప్రజెంట్ లేదు, అందుకని 2 కరివేపాకులు వేస్తాను ఫ్లేవర్కి. ఓకేనమ్మా? నేను మొన్న మీకు చెప్పానా కొత్తిమీర ఉండదు, టైట్ అయిపోద్ది అని. డ్రీప్లో ఉంది అది, ఐసులో అది లాగలేక మర్చిపోయినమాట ఇందా తీయడం. ఓకేనమ్మా? ఇది వేసేస్తున్నా కరివేపాకు. అది లేదని ఏమో డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు, మనం వేసుకుని అన్నీ వేసుకుంటే సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా? ఇదిగో వేసేస్తున్నా. పచ్చిమిరపకాయలు ఎక్కువ వాడతానురా నేను. కారం ఉన్నప్పటికీ పచ్చిమిరపకాయలు పిచ్చోటి ఉంది నాకు. కవర్లో ఉంటే ఏమైపోతాయి అనుకుంటాను నేను, అదో టైపు. పచ్చిమిరపకాయలు ఆనాలి ఇలాగా. నేను యూట్యూబ్ వంటలు కూడా చూస్తూ ఉంటాను, ఏమి వేస్తారా ఏంటని. ఒక్కో పచ్చిమిరపకాయ కనపడుతుంది. నేను మళ్ళీ నా వీడియో నేను చూసుకుంటుంటే అయ్యి బాబు ఇన్ని వేసేనా అనుకుంటున్నా. ఈ పచ్చిమిరపకాయలు సిద్ధాంతం కాయలు, ఘాటు ఉండవి, దాన్ని బట్టి వేస్తూ ఉంటాను. ఘాటు అనుకో నేను కూడా వేయను. ఓకేనమ్మా? ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగ ఆడుకుంటే పెట్టుకుంటాను అనమాట. ముదర అల్లం ఎంత డార్క్లో ఉంది, అదే లైట్గా అనుకో తెల్లగా ఉంటుంది. ఇది ముదిరిపోని అల్లం అన్నమాట. ఇది వేసేస్తున్నా అంతే. మాంసం కూర కూడా దీని ముందు బలాదూర్. ఇదిగో పసుపు, ఉల్లిపాయ మిషన్లో కొడదు మా పాప, అందుకని ఉల్లిపాయ మన కంటికి కనపడదు. చూడండి ఎంత చక్కగాను ఉల్లిపాయలు కోస్తారు ఒక్కొక్కరు. ఉల్లిపాయ వచ్చి 4 ముక్కలు మా ఇంట్లోనే కోస్తారు అలాగా. మా ఇంట్లోనే మా వాళ్ళు కోస్తూ ఉంటారు, మా మేనల్లుడు పిల్లలు వాళ్ళు. ఏంటమ్మా ఉల్లిపాయ కనపడినవారు మీ వంటలోనే అంటారు. ఉల్లిపాయ చక్కగా మగ్గాల నూనెలో. తర్వాత బొడ్లు ఒకటి తీసేయాలి. బొడ్డులు తీయరు, మనం ఎంత నూనె పోసినా బొడ్డు మనం వంక చూస్తూ ఉంటుంది. ఉల్లిపాయలో ఉన్న జబ్బు అది, బొడ్డు తీయాల. ఇప్పుడు వంకాయలు వేసుకుందాం. మీరు ఒకవేళ పావు గంట ముందు కోసుకున్న ఉప్పు వేసి కోసుకోండి అమ్మా, ఉప్పు వేసుకోండి. ఇగో ఇగో వంకాయ శనగపప్పు అంటే చాలా ఇష్టం రా మాకు, బలమైన కూర. చూడండి తెల్ల వంకాయలు చక్కగా 2 సార్లు కడిగి ఇగో మళ్ళీ సాల్ట్ వేసుకుంటే ఎలాగొచ్చింది చూడు, వంకాయ ఎలాగొస్తుంది కండ్ర. అదొకటి ఇప్పుడు వేసవకాలం వంకాయ కదా, అందుకని సాల్ట్ వేస్తా. కొట్టిన ఉప్పు ఒకసారి వేస్తే మళ్ళీ వెయ్యక్కల్లా, అలా వచ్చేస్తుంది లైను. హైలో పెట్టుకున్నాము. శనగపప్పు ఉడకబెట్టుకుని అందులో నీళ్ళు ఉంటాయి, పారబోయక్కర్లేదు, ఇందులో పోసేసుకోవచ్చు. రాత్రి నానబెట్టుకున్నాం అనుకో, పొద్దున్న మనం వండుకోవాలని ప్రిపేర్ అవుతాం కదా, రేపు ఏమి వండాలని ఒక ఆలోచన అంటే ఉంటుందిగా మనకి. అందంగా ఒక అరసాల్డో సాల్డో ఫ్యామిలీని బట్టి 4 కంచాలు లగాలంటే పావు కేజీ పట్టేస్తుంది. ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు అనుకో తగ్గించుకోండి. ఇది రొటీలోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకుందాం, హైలోనే ఉంది.
గరం మసాలా అంతే. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. మగ్గిపోయాక మళ్ళీ వద్దాం. మీదకు మగ్గిపోయిందిరా. ఇది ఇలా నూనెలో మగ్గనివ్వాలి. వాటర్ పోయక్కర్లేదు, శనగపప్పులో నీళ్లు ఉంటాయి కదా, శనగపప్పులో నీళ్లు వేసుకోవచ్చు. అప్పుడు మళ్ళీ కరెంట్ తీసేది. ఓకేనమ్మా. ఇదిగో సూపర్ అంటే సూపర్. ఇందులో ఒక రొట్టి తెప్పించుకుంటాను. మా కారం ఎర్రగా ఉండటం వల్లనే మీకు చక్కగా లుక్ బాగా కనపడద్దురా అమ్మా. ఇదిగో ఈ నీళ్ళు సరిపోతాయి కాబట్టి మనం వాటర్ పోసుకోక్కర్లేదు. ఇప్పుడు మనం ఉప్పు కారం పసుపు అన్నీ చూసుకుని మూత పెట్టుకుంటే 2 పొంగులు వచ్చిందనుకో రెడీ అయిపోద్ది పచ్చెనపప్పు వంకాయ కర్రీ. అప్పట్లో ఇయే పెద్ద కూరలు మనకి ఆ రోజుల్లో. ఇప్పుడంతా కామన్ అయిపోయింది. ఆ రోజుల్లో బంగాళదుంప కుర్మా ఇలా పచ్చెనపప్పు గట్ట వండితే ఏ పెద్ద మాసం కూరల ఫీలింగు. ఇప్పుడు దేవుడు అందరికీ సమృద్ధిగా ఇచ్చేసాడు, ఏం లోట్లేదు తింటాకే. వండుకుంటాకే బతకంగా ఉండి కర్రీ సెంటర్లో తెచ్చుకుంటున్నాం. అది దేవుడు అన్నీ ఎక్కువ ఇచ్చేసాడమ్మ మనకి. ఎవరు చేస్తున్నారు కదా పెళ్ళిళ్ళు, పెద్ద పెద్ద మండపాల్లో పెళ్ళిళ్ళు చేసేసి ఒక్కొక్కళ్ళు 20 రకాలు, 10 రకాలు, 30 రకాలు వాళ్ళు పెడుతున్నారు వీళ్ళు పెడుతున్నారు అని చెప్పి అలా పెట్టేయడం. ఎక్కడైనా భోజనాల కాడ మిగిలిన కాడమ్మా చుట్టుపక్కల అనాథాశ్రమాలు ఉన్నాయి, అక్కడ ఇచ్చేయండి. తణుకులోనే ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర, సుధా హాస్పిటల్ దగ్గర బోల్డు దుక్కులు ఉన్నాయి. మిగిలినవి అనుకో ఫంక్షన్లోను పట్టుకెళ్ళి అక్కడ ఇస్తే అక్కడి నుంచి పట్టుకెళ్ళి అనాథాశ్రమంలోకి ఇస్తున్నారు. ఫౌండేషన్ వాళ్ళు తిరుగుతున్నారు తణుకులో చక్కగా. మిగిలిన అనుకో అలాగే ఇచ్చుకుంటే పుణ్యం వస్తుంది. పాడు చేయడం దేనికమ్మా, మండపాల్లో మనం పెళ్ళిళ్ళు చేస్తున్నాం, సమతలు చేస్తున్నాం, మిగిలిపోతున్నాయి. చక్కగాను అలాగే ఇవ్వండి. అన్నీ సరిపోని ఒక దెబ్బ తగలనివ్వండి. అమ్మ రెడీ పచ్చెనపప్పు తెల్ల వంకాయ కర్రీ. అమ్మా ఈ తెల్ల వంకాయ అవుతేనే దీనికి టేస్ట్ అది బాగుంటుంది. లేవులు ఇదిగో చూసమ్మా, చక్కగా ఇలా వండుకోండి, రొటీలో నంచుకోండి, కూరలో దీంట్లోకి మిరియాల రసం, మజ్జిగ చారు అందంగా పెట్టుకోవచ్చు. రెడీ అయిపోయింది కూర. నచ్చితే చక్కగా వండుకోండి అమ్మా. వండుకుంటారు, వండుకోకుండా ఉండరు. అందరికీ తెలుసున్న కూరలే. మా ఇంట్లో ఏం వండుతున్నాం మీకు అయ్యే చూపిస్తాం అమ్మా, మీకు తెలిసినయే. కాకపోతే ఎలా చేసుకుంటున్నాం ఏంటనేది ఒక్కొక్కళ్ళు ఒక్కో బాణీలో చేసుకుంటారు. ఏ సరే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫ్రెండ్స్ అందరికీ చెప్పి, మీ అందరూ ఆదరిస్తున్నారు నన్ను ఫ్రెండ్స్ అందరూ. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఆదరిస్తున్నారు, చిన్న పెద్ద లేకుండా అందరూ కూడా కామెంట్లు తెలుపుతున్నారు, చదువుతున్నారు మా పిల్లలు, మళ్ళీ రిప్లై ఇస్తున్నారు. ఓకేనమ్మా, ఇలాగే మంచిగా కూరలు అవి వండి మీకు చూపిస్తాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.